ఆమె కలెక్టర్ కావాలనుకుంది. కానీ విధి మరోలా ఆమెతో ఆడుకుంది. విధి అనే కన్నా తాగుబోతులు ఆమె జీవితాన్నే నాశనం చేశారు. వివరాల్లోకి వెళ్తే ఇప్పటికే ఎంబీఏ పూర్తి చేసి ఐఏఎస్ కావాలనే లక్ష్యంతో సివిల్స్కు ప్రత్యేకంగా కోచింగ్ తీసుకుంటుంది. సంక్రాంతి సెలవుల కోసం ఇంటికి వచ్చిన ఆమె అంతలోనే తాగుబోతుల కారణంగా రోడ్డు ప్రమాదంలో మరణించింది. ఈ ప్రమాదంలో తీవ్రంగా గాయపడిన ఆమె చెల్లెలు ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నర్సాపురం రోడ్లో దిగమర్రు వద్ద ఈ ప్రమాదం జరిగింది. పాలకొల్లు నుంచి నర్సాపురం వెళ్తున్న సఫారీ కారు అదే రోడ్లో వెళ్తున్న హోండా యాక్టివా స్కూటర్ను ఢీకొంది. ఆ స్కూటర్పై అక్కా చెల్లెలు దంగేటి గౌతమి, దంగేటి పావని వెళుతున్నారు. ఆ కారు గౌతమిని సుమారు 200 మీటర్ల దూరం ఈడ్చుకుపోయి నర్సాపురం పెద్ద కాలువలోకి దూసుకుపోయింది. స్కూటర్ దిగమర్రు పంట కాలువలో పడిపోయింది. అక్కా చెల్లెళ్లు తీవ్రంగా గాయపడడంతో వారిని స్థానికులు నర్సాపురంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి తరలించారు. గౌతమికి రెండు కాళ్లు విరిగిపోయి తీవ్రంగా గాయపడింది. అక్కడ చికిత్స పొందుతూ ఆమె మరణించింది. పావని చికిత్స పొందుతుంది. కాగా గౌతమి తండ్రి ఏడాది క్రితమే చనిపోయారు. ఆ దుఃఖం నుంచి కుటుంబం కోలుకోకముందే గౌతమి మరణించడంతో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. టాటా సఫారీలో వెళుతున్న యువకులు మద్యం సేవించి ఉన్నారని ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. కారుకు సమీపంలో మద్యం బాటిల్ కవరు రోడ్డుకు అతుక్కుపోయి ఉంది. బాటిల్ నుజ్జునుజ్జు అయ్యింది. మద్యం మత్తులో మోటారు సైకిల్ను ఢీకొన్నారని అంటున్నారు. ప్రమాదానికి కారకులైన నిందితులు పారిపోయారు.